విశ్వశ్రీ గురు పరబ్రహ్మణే నమః. విశ్వశ్రీ గురు పరబ్రహ్మణే నమః. విశ్వశ్రీ గురు అనంత శక్తియే నమః. విశ్వశ్రీ గురు అనంత శక్తియే నమః. గురువుగారి పాద పద్మాలకు నమస్సుమాంజలి. నమో కనకదుర్గా, నమో కాళీమాత, నమో శారదాంబా శరణమమ్మ. హాయ్, నమో శారదాంబా శరణమమ్మ. విజయవాడ కొండపైన, ఇంద్రకీలాద్రిపైన, విజయవాడ కొండపైన, ఇంద్రకీలాద్రిపైన వెలసినట్టి మా దుర్గమ్మ, వేయి వేయి దండాలమ్మ. విజయవాడ కొండపైన, ఇంద్రకీలాద్రిపైన వెలసినట్టి మా దుర్గమ్మ, వేయి వేయి దండాలమ్మ. ఎన్ని జన్మలైన గాని నిన్ను జేరి పూజించెదమమ్మ. నమో కనకదుర్గా, నమో కాళీమాత, నమో శారదాంబా శరణమమ్మ. హాయ్, నమో శారదాంబా శరణమమ్మ. చక్కనైన మా దుర్గమ్మ, ఒక్కసారి కనపడవమ్మా. చక్కనైన మా దుర్గమ్మ, ఒక్కసారి కనపడవమ్మా. దిక్కులేని దీనులమమ్మ, మాకు రక్ష నీవేనమ్మా. చక్కనైన మా దుర్గమ్మ, ఒక్కసారి కనపడవమ్మా. దిక్కులేని దీనులమమ్మ, మాకు రక్ష నీవేనమ్మా. ఎంత వారలైన గాని నిన్ను జేరి పూజించెదరమ్మా. నమో కనకదుర్గా, నమో కాళీమాత, నమో శారదాంబా శరణమమ్మ. హాయ్, నమో శారదాంబా శరణమమ్మ. జై జై దుర్గా మంగళ గౌరీ జై, ఆ దుర్గా జై. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అమ్మవారి అనుగ్రహం పొందండి. ఈ అమ్మకి సబ్స్క్రైబ్ చేయండి మా పిల్లలందరూ. పాత పాట ఇది, ఆ స్టైల్ మాత్రం తీసుకున్నాము. అమ్మవారి నామాలన్నీ వేరు, మంచిగా ఉన్నాయి అన్నీ.